కనుమరుగైపోతున్న ఆటల్లో ఈ ఆట కూడా ఒకటి. మీలో ఎంతమందికి ఈ ఆట గురించి తెలుసో సరదాగా కమెంట్ చేయండి. మేమైతే వీటిని ఇసుక గూళ్ళు అంటాము. మా చిన్నప్పుడు ఇంటి దగ్గరలో ఇసుక కనిపిస్తే స్కూల్ నుండి రాగానే ఇసుకలోకి వెళ్ళి ఇలా సరదాగా గూళ్ళు కట్టుకుని ఆటలు ఆడుకునేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో ఇటువంటి ఆటలన్నీ కనుమరుగైపోతున్నాయి. ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో పిల్లలు మొబైల్ ఫోన్స్ కు ఎక్కువగా ఎడిక్ట్ అవ్వడం వలన ఇటువంటి ఆటల గురించి తెలుసుకోలేకపోతున్నారు. పేరెంట్స్ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటూ అప్పుడప్పుడు ఇలాంటి చిన్ననాటి ఆటల గురించి చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది. సో that వాళ్ళని మొబైల్ ఫోన్స్ నుండి కొంచెం డైవర్ట్ చేసినట్లు అవుతుంది. సర్టైన్ ఏజ్ వరకు పిల్లలు పేరెంట్స్ ను చూసి మంచి చెడులు నేర్చుకుంటూ ఉంటారు. ఈ ఏజ్ లో పిల్లలకు ఆచార సంప్రదాయాలు, పాతకాలపు పద్ధతులు, ఆటల గురించి చెప్తూ ఉంటే ఫ్యూచర్ జనరేషన్ లో కూడా ఇటువంటివి మరుగున పడిపోకుండా ఉంటాయి. ఈ రోజు మా అక్క పిల్లలకు అలా చెప్పడం వల్ల రోజు మొబైల్ చూసేవాళ్ళు ఈ రోజు మొబైల్ పక్కన పడేసి ఇసుకలో ఇలా సరదాగా ఆటలు ఆడుకుంటున్నారు. ఇసుకతో ఇల్లు కట్టుకోవడం కాకుండా ఇంటికి చెట్లు కూడా నాటుతున్నారు. ప్రతి ఇంటికి ఒక చెట్టు నాటాలంట, చెట్లను రక్షించాలని చెప్తున్నారు.
Save the tree.